అందరికీ నమస్తే నొల్లా. Welcome to MR media Telangana. This is Rekha. Right, ఇవాళ అంబేద్కర్ జయంతి. అంబేద్కర్ జయంతి సందర్భంగా doctor BR Ambedkar statue Tank Bund దగ్గర ఏదైతే ఉన్నదో అతి పెద్దదైన విగ్రహము 125 అడుగులతోని నిర్మించిండ్రు. దాదాపు 2 ఎకరాల విస్తీర్ణము. అంబేద్కర్ స్మృతివనం అంటాము దాన్ని. మొత్తం మీద ఆ విగ్రహానికి సంబంధించి ఆ లోపలికి పోకుండా దాదాపు సంవత్సరంన్నర పొద్దు నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తాళాలేసి పెట్టిండ్రు. తాళాలేసి పెట్టి ఓపెన్ చేయలే. ఎక్కడి నుంచి సందర్శనార్థం ఎవరు వచ్చినా ఓపెన్ చేయలే. ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొని మళ్ళీ వాళ్ళు వందల వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చి తిరిగి వెళ్ళిపోయింది. సరే, అంబేద్కర్ జయంతి డిసెంబర్ 9 తారీఖు నాడు అధికారంలోకి వస్తే డిసెంబర్ తర్వాత మళ్ళీ ఒక april 14 వచ్చింది. అంతకంటే ముందు జనవరి 26 వచ్చింది, నవంబర్ 26 వచ్చింది, మొన్న జనవరి 26 వచ్చింది, ఇప్పుడు april 14 మళ్ళీ వచ్చింది. ఈ april 14 వచ్చినా కూడా 3 సార్లు ఓపెన్ చేయలే. ఈసారి కన్నా ఓపెన్ చేసిరని ఆనందపడ్డాం, హర్షం వ్యక్తం చేసినాం. అబ్బా ఇక్కడ అక్కడ ప్రోగ్రాంలు పెట్టుకున్నారు, ఆ మహనీయుని స్మరించుకుంటారు, ఆ మహనీయునికి పూలమాల వేస్తారు అని చెప్పేసి ఆశపడ్డాం. కానీ అంత ఉత్తిదే చేసిండ్రు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. పోయిన అంబేద్కర్ జయంతికి ఆ స్మృతివనం, అంబేద్కర్ స్మృతివనం ఏదైతే ఉన్నదో అది ఓపెన్ చేయలేరు, లాకు తీయలేరు. మొత్తం మీద తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్నారు. అంత పెద్ద విగ్రహానికి పూలమాల వేయకపోవడేంది, అంత పెద్ద విగ్రహాన్ని అట్లా వదిలిపెట్టుడేంది, అంత పెద్ద విగ్రహానికి వాళ్ళు ఘన నివాళి అర్పించకపోవడేంది, విగ్రహానికి కాదు అంబేద్కర్ విగ్రహానికి అర్పించకపోవడేంది అని చెప్పేసి, ఘన నివాళి అర్పించకపోవడం ఏంది అని చెప్పేసి తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్నారు. తీవ్రమైన అంటే చాలా తీవ్రమైన విమర్శ. మరి ఈసారి ఓపెన్ చేసిండ్రు కదా, అక్కడనో ఇక్కడనో కొన్ని డెకరేషన్లు చేసిండ్రు కదా, తాళాలు ఓపెన్ చేసిండ్రు కదా అని అనుకునే వరకు ఇయ్యల్లా కనీసం పూలమాల వేయలే ఆ విగ్రహానికి. ఓన్లీ తాళాలు వేసి ఓపెన్ చేసి పెట్టిండ్రు. తాళాలు వేయలేదు. విమర్శ తాళాల కోసమే చేస్తుండ్రు, పూలమాల వేయడం కోసం కాదు అని అనుకున్నారేమో కానీ తాళాలు ఓపెన్ చేసి ఈడ్చిపెట్టచ్చిర్రు. ఎందుకు ఇంత చిన్న చూపు చెప్పుండ్రి రేవంత్ రెడ్డి సారు? మీరు చులకనైతాండ్రు తెలంగాణ రాష్ట్ర ప్రజల మనసులల్లా. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరు చెప్తుర్రో ఏం కథనో మీకు రాసిచ్చేటోళ్ళు ఎవరు, మీ సోషల్ మీడియా నడిపించేటోళ్ళు మాత్రం ఇక్కడోళ్ళు అయితే లేరు. మీకు కావాల్సుకునే దెబ్బతిస్తుండ్రేమో, అదొకసారి మీరు గ్రహించుకోండి. మీకు రాసించేటోళ్ళు ఇక్కడ మీరు మాట్లాడే పదాలు రాసిచ్చేటోళ్ళు ఇక్కడోళ్ళు కానే కాదట. మరి మిమ్మల్ని దెబ్బతీయాలని కావాల్సుకొని, లేకపోతే మంత్రివర్గంలో అయినా పడది, ఎమ్మెల్యేలో అయినా పడది, ఎవరికి మీకు సఖ్యత లేదు కాబట్టి మరి మీ ఇమేజ్ డ్యామేజ్ చేయాలని అనుకుంటుర్రా ఏందో ఏం కథనో తెలియదు. కానీ మొత్తం మీద ఇట్లాంటి కార్యక్రమాలతో నిత్యం మిమ్మల్ని ముంగడి తీసుకొని పోతారు. మీరు గట్లనే పోతారు, ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోకుండా, ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోకుండా. ఎందుకు కేసీఆర్ హయాంలో కట్టిండ్రనేనా? భారతదేశం మొత్తం ఆ విగ్రహం వైపు తొంగి చూసిందనేనా?
ఇలా ఎందుకు అంతగానో మధ్యేస్తా ఉన్నారు? చేయాల్సిన అవసరం ఏమున్నది? ఇలా పూలమాలలు వేస్తారు, ఆ ఘన నివాళి ఘటిస్తారు, ఘన నివాళి అర్పిస్తారు అంబేద్కర్ జయంతి సందర్భంగా అనుకున్న పక్షాన పోంగనే ఏం చేసిండ్రోళ్ళ? అది ధర్నా చౌక్ ఆ ఏరియాలో అంబేద్కర్ స్టాచ్యూ ఒకటి ఉంటుంది. ఆ అంబేద్కర్ స్టాచ్యూ చుట్టూ కూడా ప్రహరీ గోడలు కట్టిన అక్కడ ధర్నాలు చేయొద్దు అది ఇది అని చెప్పేసి ప్రజా సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు తెల్లార వరకల్లా ఆ ప్రహరీ గోడ కూల్చేసిరు గత 6 నెలల కింద అనుకుంటా. అక్కడ కూడా ధర్నాలు రాస్తారోకాలు చేస్తా ఉన్నారు, ధర్నాలు చేస్తా ఉన్నారు. ఎవరైతే ప్రజలు ఉంటారో వారు ధర్నాలు చేస్తా ఉన్నారన్న నేపథ్యంలో ఆ అంబేద్కర్ స్టాచ్యూ చుట్టూ ప్రహరీ గోడలు నిర్మించిర్రు, ప్రహరీ గోడలు కట్టిండ్రు. ఆ ప్రహరీ గోడలు దళిత సంఘాల నాయకులు తెల్లార వరకల్లా కూలగొట్టిర్రు. ఇయ్యల్ల ఆ విగ్రహం దగ్గర పోయి పూలమాలలేసి వచ్చిండ్రు. కానీ ట్యాంకు బండు దగ్గర ఉన్న విగ్రహం దగ్గరికి పోలే, 125 అడుగుల విగ్రహం దగ్గరికి పోలే, అక్కడ నివాళులు అర్పించలే, పూలమాలలు వెయ్యలే. ఎందుకు ఈ విగ్రహం మీకు కళ్ళ కనబడతలేదా? ఏమైంది విగ్రహానికి? ఎందుకు ఖాళీ కేసీఆర్ కట్టిండ్రా నేనా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన ఆర్టికల్ 3 ప్రకారం ఇలా మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం. ముందు చూపుతోనే ఆయన ఆర్టికల్ 3 రాసిండ్రు, బోధించు, సమీకరించు, శోధించు, సమీకరించు, బోధించు అని చెప్పేసి చెప్పిండ్రు ఆ మహానుభావుడు, ఆ మహనీయుడు. ఇలా ఆర్టికల్ 3 ప్రకారం తెలంగాణ రాష్ట్రం మనకి ఏర్పడ్డది. ఇలా ఆర్టికల్ 3 అనే అంశం లేకపోతే తెలంగాణ రాష్ట్రం మనకు వచ్చేది కాదు. ఎన్ని శక్తులు అడ్డం పడ్డా ఇక్కడ తెలంగాణ ప్రజల ఉప్పు తిన్నోళ్ళు తెలంగాణ ప్రజల మీద విశ్వాసం లేకుండా అసెంబ్లీలో బిల్లు పాస్ కాకుండా చేస్తే పార్లమెంటులో బిల్లు పాస్ అయి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది తెలంగాణ సమాజం. ఇలా ఆర్టికల్ 3 ప్రకారము మనం ప్రత్యేక రాష్ట్రంలో ఉన్నాం. ఆ ప్రత్యేక రాష్ట్రానికి ఇలా మీరు ముఖ్యమంత్రి అయి ఉన్నారు. ఇక అసొంటి అంబేద్కర్ విగ్రహాన్ని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఎందుకు మీ ఆలోచనలు ఉన్నతంగానే ఉంటాయి, మా ఆలోచనలు పై పైకే పోతాయి. నా దగ్గర ఏమంటారు, నా బ్రాండు ఏదో ఇండియా అనే కదా నిన్న, నా బ్రాండు ఆ ఇండియా అని చెప్పేసి మాట్లాడే కదా. మరి ఇలా ఎందుకు ఉన్నతంగా లేరు? ఆ ఉన్నతమైన విగ్రహం మీకు ఎందుకు కనబడతలేదు? ఎందుకు పోలేరు? అక్కడ ఎందుకు పూలమాల వేయలేరు? దీనికి సమాధానం చెప్పగలుగుతారా? ఏం లేదు, ఓన్లీ వన్ సమాధానమే. జనాలు అనుకునేది మాత్రం ఓన్లీ వన్ సమాధానం. మీరు అనొచ్చేమో ఎక్కడైతే ఎక్కడో ఒక దగ్గర అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసినా అని అంటారేమో. మరి ఎక్కడో ఒక దగ్గర వేసినావు కదా, ఆ ఒక్క దగ్గరనే పోతే ఉన్నతంగా ఉన్న అంబేద్కర్ విగ్రహానికే వేయొచ్చు కదా. ఇలా ఇట్లనే వెనకేసుకొని వస్తారు కదా. ఒకవేళ ఇట్లాంటి వార్త బయటకు వస్తే మీ అనుబంధ సంస్థలు, మీ అనుబంధ మీడియా ఛానళ్ళు ఇట్లనే వెనకేసుకొని వస్తారు కదా, ఎక్కడో ఒక దగ్గర అర్పించిండు కదా, నివాళులు ఇచ్చిండ్రు కదా అని చెప్పేసి. ఆ ఎక్కడో ఒక దగ్గర చేసే బదులు ఉన్నతంగా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం 125 అడుగుల విగ్రహం దగ్గరనే వేయొచ్చు కదా, ఎందుకు వేయలేరు? తెలియదా? యావత్ తెలంగాణ సమాజానికి తెలుసు. ఖాళీ కేసీఆర్ హయాంలో నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం కాబట్టే ఇలా విగ్రహాన్ని చిన్న చూపు చూస్తుండ్రు మీరు.
చూడుండ్రి, ఆ ట్యాంకు బండి దగ్గర వేయలేదు కానీ ఇగో ఇక్కడికి పోయి అక్కడ విగ్రహం వేసి వచ్చి ఆ విగ్రహానికి పూలమాలలు వేసిర్రు. ఇది ధర్నా చౌక్ అటు ఇటు ఉంటది ఈ విగ్రహం కూడా. ఈ విగ్రహం చుట్టూతా కూడా గతంలో ధర్నాలు, రాస్తారోకోలు, ర్యాలీలు కావద్దని చెప్పేసి వాళ్ళు ప్రహరీ గోడలు నిర్మించిన సందర్భాలు కూడా ఉన్నాయి గతంలో. మీరు ఎందుకు మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని చిన్న చూపు చూసిండ్రని మీరు అనుకుంటుండ్రేమో, కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మీరు చిన్న చూపు సులకనైపోతా ఉన్నారు. తెలంగాణ ప్రజలు ఇంకా చిన్న చూపు చూసుకునేటట్టు చేస్తా ఉన్నారు. మీరు నవ్వేటోళ్ళ ముంగట జారిపడ్డట్టు చేసుకుంటా ఉన్నారు. మీరు మారరా ఇంకా? ఇలా మరి కేసీఆర్ కట్టించిన, కేసీఆర్ హయాంలో నిర్మించిన అంబేద్కర్ విగ్రహానికి పూలమాల అయినప్పుడు కేసీఆర్ హయాంలో నిర్మించిన సచివాలయంలో ఎందుకు కూర్చుంటున్నామని అన్నందుకేమో మరి ఇప్పుడు సచివాలయం కూడా పోతలేరు ఆయన. మన రేవంత్ రెడ్డి గారు సచివాలయం కూడా పోతలేరు. ఏ కార్యక్రమాలైనా జూబ్లీ హిల్స్ తన నివాసంలో లేకపోతే కమాండ్ కంట్రోల్ సెంటర్ వేదికగా రాజకీయాలైనా ఏవైనా ఏ విషయాలైనా వాళ్ళ ఇంటి వేదికగా కమాండ్ కంట్రోల్ సెంటర్గా బంజారా హిల్స్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ వేదికగా నడిపిస్తా ఉన్నారు. ఈ పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ఇలా అంత పెద్ద విగ్రహానికి ప్రపంచం మొత్తం ఇటు తొంగి చూసేటట్లు ఎంతో మంది సందర్శనం అర్థం వస్తారు. పోయిన తాప జనవరి 26, నవంబర్ 26 ఇట్లా రానే ఓపెన్ చేయనే చేయలే. కర్ణాటకకి వస్తే కొంతమంది ఆ పాపం అక్కడి నుంచి మరీ పోవాల్సిన పరిస్థితి. చూసిన లైవ్లో నేను అడగాబట్టి చెప్తున్నా. ఇలా తాళాలు తీసిండ్రు అంతా అని చెప్పేసి దళిత్ స్టడీస్ అని చెప్పేసి అక్కడ అంబేద్కర్ విగ్రహం కింద ఒక స్టడీ సెంటర్, ఆ దళిత్ స్టడీస్ అని చెప్పేసి అణగారిన వర్గాలు చదువుకోవడానికి అది ఓపెన్ చేస్తే అది పూర్తి అయిపోతే అప్పుడే ఇంతవరకు దాన్ని ఓపెన్ చేయలే. కేసీఆర్కు పేరు పోతుందన్న భయమా ఏంది అర్థం కాదు మొత్తం మీద. రైట్, ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. ఆయన అనుకున్నారు ఎందుకు నేను కేసీఆర్ హయాంలో కట్టించిన విగ్రహానికి పూలమాల వేయాలని అనుకున్నారు, కానీ అక్కడ పోయి విగ్రహానికి పూలమాల వేయలే, తాళాలు మాత్రం ఓపెన్ చేసిండ్రు, తాళాలు మాత్రం ఓపెన్ చేసి పెట్టిండ్రు. ఈ మధ్య కాలం ఇప్పుడు నిన్నటికి ఎల్లడికి తాళాలు ఓపెన్ చేయంగానే సోషల్ మీడియాలో వైరల్ అయింది. ప్రతిపక్షం బీఆర్ఎస్ ఒత్తిడికి దిగొచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ఎంబటే తాళాలు ఓపెన్ చేసింది అనగానే ఇక మరి ఈ వార్తను కూడా అది చేస్తారు. పోయినసారి పూలమాల వేయనందుకే ఇంత బదనాం చేసిరు, ఇప్పుడు పూలమాల వేస్తే ఇంకా అది బీఆర్ఎస్ కృషి అని చెప్పేసి బీఆర్ఎస్ ఖాతాలో పడిపోతుంది అని ఆలోచన చేసుకున్నారా ఏందో తెలియదు. కానీ మొత్తం మీద అక్కడనే కూతవేడు దూరంలో ఉన్న విగ్రహం దగ్గరికి పోయి పూలమాల అర్పించిర్రు. కానీ ఇక్కడికి వచ్చి మాత్రము ట్యాంకు బండు దగ్గర ఉన్న 125 అడుగుల విగ్రహానికి మాత్రం పూలమాల వేయలే. రైట్, ఇది పరిస్థితి. మరి ఏంది ఏం కథ ఏంది అనేది అర్థమైతలేదు. మొత్తం మీద అంబేద్కర్ స్మృతి మనం మొత్తము జై భీమ్ జై భీమ్ నినాదాలతోని మారుమోగింది. కల్వకుంట్ల కవితక్క అడిగి పోయినరు మొత్తం మీద బీఆర్ఎస్ నినాదాలతోని. బీఆర్ఎస్ ఒకసారి మీరు వినుండ్రి. రైట్, మొత్తం మీద జై భీమ్ నినాదాలతోని హోరెత్తింది 125 అడుగుల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర. ఒకసారి ఆ వీడియో మీకు లైవ్ లో చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇక ఈ పరిస్థితి ఉన్నది. మన రేవంత్ రెడ్డి గారు మరి ఏమనుకుంటుర్రు, ఏం కథ తెలియదు కానీ ఎవరు ఇట్లా చేయాలనే ఆలోచనలు ఇస్తా ఉన్నారు అర్థమైతలేదు. కానీ ఈ పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అక్కడ 125 అడుగుల విగ్రహానికి పూలమాలలు వెయ్యలే. ఎక్కడైతే ఏంది అని తప్పించుకునే ప్రయత్నం చేస్తారేమో, ఎక్కడైతే ఏందన్న దానికి మరి అక్కడ ఎందుకు వేయలేదు, ఉన్నతంగా ఉన్న ఆలోచనలు తమరి ఉన్నతమైన విగ్రహానికి ఎందుకు వేయలేదని చెప్పేసి యావత్తు తెలంగాణ సమాజం ప్రశ్నిస్తా ఉన్నది. అక్కడ స్మృతివనం ఏదైతే ఉన్నదో 125 అడుగుల విగ్రహం దగ్గరికి పోయి ఆ కవితక్క అండ్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితక్క అండ్ ఇంక కొంతమంది పోయిండ్రు. ఆ పోయి అక్కడ వాళ్ళు నివాళులు అర్పించిండ్రు. జై భీమ్ జై భీమ్ నినాదాలతోని మారు మోగింది ఆ ప్రాంతం మొత్తం. ఒకసారి మీకు ఆ వీడియో చూపెడతా, ఒక నిమిషం, లోడ్ అవుతుంది. రైట్, మొత్తం మీద అక్కడికి పోయి ఆ 125 అడుగుల విగ్రహం ఏదైతే ఉన్నదో అక్కడ జై భీమ్ జై భీమ్ నినాదాలతోని మారుమోగిపోయింది. రైట్, మొత్తం మీద పోయిన తాప అలంకరణ చేయలేదు అని చెప్పేసి విమర్శలు ఎదుర్కొన్నారు అని చెప్పేసి ఇప్పుడు తాళాలు ఓపెన్ చేసి పెట్టంగానే ఇంకా ఎక్కువ విమర్శలు ఎదుర్కొన్నారు కదా. ఇంకా విమర్శలు రాబోతా ఉన్నాయి ముందు ముందు. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MR media Telangana. చిన్న.